ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే నెక్స్ట్ నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉద్యోగ పెన్షనర్లను ఉద్దేశించి సజ్జల సంచలన ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఉద్యోగులపై అయితే కనుక ఎక్కడికక్కడ వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. అందులో భాగంగా ప్రభుత్వ పథకాలను సక్సెస్ చేసింది ఉద్యోగులే అంటూ సజ్జలైతే వ్యాఖ్యానించారు. ఉద్యోగుల సాధక బాధకాలు మొత్తం ప్రభుత్వానికి తెలుసు. ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరిస్తుంది. ప్రభుత్వం ఏర్పాటు పరిపాలనలో ఉద్యోగుల పాత్ర వెలకట్టలేదని ఆయన చెప్పారు. ఐదేళ్ల ప్రభుత్వ ప్రస్థానం అంతా కూడా ఉద్యోగుల సహకారంతోనే సాఫీగా సాగిందని ఈయన ఎక్కడన్నా బ్రాహ్మణుల ఆత్మీయ సమ్మేళనంలో వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి సజ్జలైతే వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా చూస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలను సక్సెస్ చేసింది ప్రభుత్వ ఉద్యోగులేనని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు ప్రజా వ్యవహారాలకు సంబంధించి సజ్జల రామకృష్ణారెడ్డి అయితే వ్యాఖ్యలు చేశారు. ఉద్యోగులు ప్రభుత్వంలో భాగమేనని, ప్రభుత్వం ఏర్పాటులో పరిపాలనలో వారి పాత్ర వెలకట్టలేదని తెలిపారు. ఈ ఐదేళ్ల ప్రభుత్వ ప్రస్థానం ఉద్యోగుల సహకారంతోనే సాఫీగా సాగిందని బ్రాహ్మణ కార్పొరేషన్ ఆధ్వర్యంలో బుధవారం వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో జరిగిన ఈ ఆత్మీయ సమావేశంలో సజ్జల వ్యాఖ్యలు చేశారు. ఆయన మాట్లాడుతూ ఉద్యోగుల యొక్క సాధక బాధకాలు మొత్తం ప్రభుత్వానికి తెలుసని చెప్పారు. వారి ఆర్థిక, ఆర్థికేతర సమస్యలను ప్రభుత్వం పరిష్కరిస్తుందని, ప్రభుత్వ ఉద్యోగులు పొందబడుతున్న ఫలాలు అందరికీ అందేలాగా ప్రభుత్వమే ఒక పాలసీని రూపొందిస్తుందని చెప్పారు. ఇక ఉద్యోగుల జీతాలు మొత్తం భారీగా పెరిగినప్పటికీ వేతనాలు పెంచామని, కొత్త ఉద్యోగాలు ఇచ్చామని తెలిపారు. కోవిడ్ సమయంలో రాష్ట్రానికి ఆదాయం రాలేదని, అదనంగా డబ్బు కూడా ఖర్చు అయిందని తెలిపారు. చంద్రబాబు దిగిపోతూ ప్రభుత్వంపై రెండు లక్షల తొంభై వేల కోట్ల అప్పులు పాడేశారన్నారు. ప్రభుత్వానికి అప్పు పుట్టకుండా ఆదాయం రాకుండా చంద్రబాబు రోజు అవాంతరాలు కల్పిస్తున్నారని చెప్పారు. రాష్ట్రం మరో శ్రీలంక అవుతుందన్న పెద్ద మనిషి రోజు పద్దెనిమిది ఏళ్లు దాటిన అమ్మాయిల దగ్గర నుంచి యాభై పథకాలు ప్రకటించారని, యాభై ఏళ్ళు దాటగానే బీసీలకు పెన్షన్ ఇస్తారని అంటున్నారని అన్నారు. సో ఇంకెక్కడ చంద్రబాబు ఏమేం చేస్తున్నారు, ఏ ఏ పథకాలు ఇచ్చారు అమ్మఒడికి సంబంధించి, అట్లాగే ఆ యొక్క హాస్పిటల్లో ఏమేం చేశారని వీళ్ళ అభివృద్ధి అయితే కనుక చెప్పుకుంటూ వస్తున్నారు. వైసీపీకి సంబంధించి ఈ మధ్య ఈ ఐదు సంవత్సరాలు చేసిన అభివృద్ధి అంతా ఇక్కడ అయితే చెప్పారు. అదేవిధంగా ఈసారి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య రాష్ట్రంలో అరాచకం నడిచిందని, తిరిగి పాలన వస్తే ప్రజలు కష్టాల పాలవుతారని అన్నారు. ఇక అన్ని వర్గాలకు అర్థమయ్యేలా చెప్పగలిగింది బ్రాహ్మణ సామాజిక వర్గమే కనుక సీఎం జగన్ ప్రకటించినట్లు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు గెలిచే దిశగా పనిచేయాలని అయితే పిలుపునిచ్చారు. ఓవరాల్గా మరి ఇక్కడ బ్రాహ్మణ సంబంధించిన దాంట్లో ఉద్యోగులను అయితే పొగుడుతూ సజ్జలైతే వ్యాఖ్యలు చేశారు.